ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
శబరిగిరి వాసుని ఆశీస్సులతో ఖానాపూర్ నుంచి బయలుదేరి 8 రోజుల్లో ఇక్కడి నుంచి ఈ ప్రాంతం నుంచి బయలుదేరిన ఖానాపూర్ నిర్మల్ స్వాములు అందరం కలిసి శబరిగిరి యాత్ర చేసి ఆ స్వామి ఆశీస్సులు తీసుకొని అందరం క్షేమంగా ఇంటికి చేరుతున్న సందర్భంగా మా రాజు గురుస్వామి కట్టించినటువంటి ఆధ్వర్యంలో నడుస్తున్న అపురూప అయ్యప్ప ఆలయం దర్శించుకోవడం జరిగింది. ఎంతో ఆనందదాయకం. ఎందుకంటే శబరిమల ఈ సమయంలో ఈ రోజు నుంచి మూతపడుతుంది, కానీ మాకు ఇంటికి చేరిన దాకా అయ్యప్ప మాతో ఉన్నాడు అనటానికి సాక్ష్యంగా అపురూప అయ్యప్ప ఆలయంలో ఆఖరి రోజు పూజలో పాల్గొని అయ్యప్ప స్వామి ఆశీస్సులు తీసుకోవడం మా జన్మ ధన్యమైందని మేము భావిస్తున్నాం. అలాగే ఎవరైనా సరే హైదరాబాద్ ఇంకా కొంచెం పైకి వెళ్ళే వాళ్ళైనా సరే మీరు ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు దారిలో సదాశివనగర్లో ఒక చిన్న అయ్యప్ప ఉన్నాడు, ఆ అయ్యప్పని దర్శించుకుంటే అన్ని శుభాలు జరుగుతాయి అనే నానుడిగా మేము ముందుకెళ్తున్నాం. మా స్లోగన్ ఒకటే చెప్పాం మొదటి నుంచి కూడా, ఇంటింటా అయ్యప్ప ఊరంతా అయ్యప్ప అనే స్లోగనే. 360 రోజులు కూడా అయ్యప్ప నామస్మరణతో ఉంటే ఎటువంటి ఆటంకాలు రాకుండా అందరూ క్షేమంగా ఉంటారని, అందరికీ కూడా మృత్యువుని కూడా జయించే మంత్రం ఏదైనా ఉందంటే మృత్యుంజయ మంత్రం తర్వాత ఉన్నది శరణఘోషలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి నామమే. స్వామియే శరణమయ్యప్ప అనే మంత్రమే తప్ప వేరే అన్ని మంత్రాలకి అంత ప్రాధాన్యత లేదు అనుకోకుండా స్వామిని ధ్యానిస్తూ 360 రోజులు కూడా మీరు ఎప్పుడు హైదరాబాద్ వెళ్తున్నా సదాశివ నగర్ అయ్యప్ప స్వామిని దర్శించుకొని ఆ స్వామి ఆశీస్సులు తీసుకొని అందరూ చల్లగా ఉండాలని, లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్టుగా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా యాత్ర గావించినటువంటి మా రాజన్న స్వామి, అడిదల రాజన్న స్వామి ఖానాపూర్ అయ్యప్ప దేవాలయం అధ్యక్షుడు 27వ సంవత్సరం, అలాగే మా చిన్నయ్య గురుస్వామి చినగారు చిన్నయ్య గురుస్వామి మంజులాపురం 37 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆ స్వామి ఆశీస్సులు తీసుకొని వెళ్తున్నాం. అలాగే మా శంకర స్వామి నిజంగా అదృష్టవంతుడు. ఎందుకంటే 18వ సంవత్సరం పూజ 14వ తారీఖు నాడు మకర సంక్రాంతి నాడు పడి పూజ చేసుకొని రాత్రి 11:30కి శబరిమల బయలుదేరి వెళ్ళి ఆ స్వామి ఆశీస్సులు తీసుకొని వస్తూ వస్తూ మధుర మీనాక్షి అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని అలాగే కాణిపాకం దర్శనం చేసుకొని వెంకన్న సన్నిధికి వెళ్ళి తిరుగు రిటర్న్ ప్రయాణంలో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా మా సమయం సంధ్యా సమయంలో వచ్చి స్వామిని దర్శించుకోవడం అంటే చాలా విశేషమైన సమయం. కాబట్టి ఈ రోజు నుంచి మళ్ళీ వచ్చే జనవరి 20 దాకా కూడా స్వామిని మర్చిపోకుండా అందరూ కూడా నామస్మరణ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు. స్వామియే
కేరళ సాంప్రదాయం ప్రకారం అపురూప అయ్యప్ప దేవాలయం అంటే అపురూప దేవాలయమే. ఇంకో నా భూతో నా భవిష్యత్తు. నిజంగా మేము కేరళ నుంచి వస్తున్నాం కాబట్టి ఆ కేరళ నేను 43 సంవత్సరాలుగా నేను కేరళ పోతున్నా వస్తున్నా. కానీ అంతకంటే ఇక్కడ ఈ ఆలయం చూసిన తర్వాత నిజంగా నిజంగా అపూర్వమైనటువంటి ఆ దేవాలయం అంటే నిజంగా అపూర్వమైనటువంటి దేవాలయం. నిజంగా మనసు చూస్తే ఒక చిన్నగా మరి వీరి ఆలయాన్ని నిర్మాణం మొత్తం టోటల్గా వీరే అని చెప్తే మా అంజాన చెప్తున్నైతే నేను నమ్మబుద్ధి కాలే. కాబట్టి అంటే వ్యక్తిని చూసి అట్లా నమ్మబుద్ధి కాలే. పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు ఒక మహాద్భుతమైనటువంటి 44వ జాతీయ రహదారి పైన మనం నిర్మించబడి నిజంగా చూపరులందరికీ మరి కళ్ళ విందుకు ఒక మంచి అద్భుతమైన దేవాలయంగా విరాజిల్లుతంత అనడంలో సందేహం లేదు. కాబట్టి ఇటు రాను పోను వచ్చే భక్తులకు, అయ్యప్ప భక్తులందరికీ ఒక మంచి దేవాలయంగా ఇచ్చినందుకు నిజంగా నీ జన్మ ధన్యం రాజుస్వామి. నిజంగా ఆ అయ్యప్ప పరిపూర్ణమైనటువంటి అష్టమికులు ఆరోగ్యాలు మీకు ఉండాలని చెప్పి మనస వాచ సింపుల్గా ఉంది, మహా అద్భుతంగా ఉంది.
వాస్తవంగా మీ జన్మ ధన్యమైందిలే. సింపుల్గా ఉన్నారు, ఇంత పెద్ద గుడి కట్టేసింది.
ఇక్కడ చూస్తుంటేనే ఒక వైబ్రేషన్ వస్తుంది. కాబట్టి నిజంగా ధన్యుడు ధన్యుడు స్వామి.
ధన్యుడు.
స్వామి చిన్న
శరణమయ్యప్ప.